హాయ్ అండి, welcome to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఈ వీడియోలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిద్దామనుకుంటున్నానండి. ఇది అందరికీ తెలిసిందేనండి, కాకపోతే ఎక్కువ కాలం ఎలా నిల్వ ఉంచుకోవాలనేది చూపిద్దామనుకుంటున్నాను. ఇలా నేను చెప్పినట్లుగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక్క నెల వరకున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పాడైపోకుండా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం కోసం అయితే అల్లం ఇంకా వెల్లుల్లిని అయితే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని వెల్లుల్లిని పైన తొక్క తీసేసి ఒలుచుకొని పెట్టుకోవాలండి. అలాగే అల్లం కూడా నీట్గా కడిగేసి పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసేసుకొని అందులో ఒక చిన్న స్పూన్ మైన ఉప్పు, అలాగే ఒక చిన్న స్పూన్తో కొద్దిగా పసుపు వేసేసుకొని నీళ్ళు ఏమి యాడ్ చేసుకోకుండా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిసేపు పల్స్లో పెట్టుకుని తిప్పుకున్నామంటే మొత్తం అల్లం వెల్లుల్లి మొత్తం నీట్గా మెదిగిపోతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ మిక్సీ మెత్తగా పట్టేసుకోండి. నీళ్ళు అస్సలు యాడ్ చేయకూడదనమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోండి. ఉప్పు పసుపు వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక్క నెల వరకైనా పాడైపోకుండా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎన్ని రోజులైనా పాడవదనమాట. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం కూరలు చేసుకునేటప్పుడు పని కూడా ఈజీగా అయిపోతుందండి. జాబ్ చేసుకునే వాళ్ళైతే ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళకు పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇలా చేసి పెట్టుకోండి, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోనైతే చివరి వరకు చూసినందుకు thank you so much అండి. Bye bye.